అంకుర పరిశ్రమల వల్లే ఉద్యోగాలు వస్తాయని కేంద్ర మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్ అన్నారు. తాడేపల్లిలోని కేఎల్ విశ్వవిద్యాలయంలో అంకుర సంస్థలు నిర్వహించిన సమావేశంలో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. గడిచిన ఐదేళ్లలో ఇలాంటి సదస్సు ఒక్కటైనా నిర్వహించి ఉంటే రాష్ట్రానికి మేలు జరిగేదన్నారు. పరిశ్రమల స్థాపనకు ముందుకు వస్తే తన వంతు సహకారం అందిస్తానని మంత్రి పెమ్మసాని హామీ ఇచ్చారు.
ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ రాబోతోంది, ఉద్యోగాలు పోబోతా ఉన్నాయి. ఇలాంటి సమయంలో ముందు చూపుతో మనం ఏవేటువంటి ఎలాంటి చర్యలు తీసుకోవాలి అనే దాని మీద డీప్గా స్టడీ చేసి ఎక్కడెక్కడో ఉన్న వాళ్ళందరినీ కూడా తీసుకువచ్చి ఈ విధంగా చేయటం అనేది అది అందరి వల్ల సాధ్యమయ్యేటువంటి పరిస్థితి కాదు. కాబట్టి ఈ స్టార్టప్ ఎకో సిస్టమ్ అనేది ఏ కంట్రీకైనా కూడా లాంగ్ టర్మ్గా సస్టైనబుల్గా ఎంప్లాయ్మెంట్ క్రియేట్ చేయాలంటే అత్యంత ముఖ్యమైనది. మీరు అమెరికాలోనే డాలస్ లేకపోతే ఇంకో ప్లేస్ నుంచి కాలిఫోర్నియాకి వెళ్ళి మీరు అక్కడ రెండు మూడు రోజులు ఉంటే ఎన్విరాన్మెంట్ చాలా డిఫరెంట్గా ఉంటుంది. మాట్లాడితే స్టార్టప్ గురించి మాట్లాడతారు, ఐడియాస్ గురించి మాట్లాడుతూ ఉంటారు. అలాంటి ఎన్విరాన్మెంట్ని ఈ రోజున ఆంధ్రప్రదేశ్లో క్రియేట్ చేయాలి అనే ఒక ఉద్దేశంలో భాగం ఇది.